సముద్రంలో కొన్ని రకాలైన చేపలు ఉంటాయి. ఆ చేపల్లో ఒక రకం చేప ఏంటంటే ఏమండి, క్యాట్ ఫిష్ అంట, పిల్లి చేప అంట దాని పేరు. ఈ చేప ఏం చేస్తుందంటే ప్రియులారా, దానికి కానీ ఒకవేళ ఏదైనా తన పిల్లలకి ఏదైనా ప్రమాదము అని అనిపిస్తే వెంటనే అది ఏం చేస్తుందంటే నోరు తెరుస్తుందంటే ఇలాగా తల్లి చేప తండ్రి చేప కూడా, మగ చేప ఆడచేప కూడా ఇలా నోరు తెరుస్తుందట. ఈ నోరు తెరవగానే ఈ పిల్లలన్నీ గబగబ గబగబా నోట్లోకి వెళ్ళిపోతాయంట. వెంటనే నోరు మూసేస్తుంది. ఇప్పుడు అవి ఎక్కడున్నాయి? బయట శత్రువు కనబడుతుందా? దొరుకుతాయా? దొరకవు. కాసేపు అవుతుంది, ఇక ప్రమాదం లేదు అనుకున్నప్పుడు అప్పుడు నోరు తెరుస్తుందంట. వెంటనే మళ్ళీ ఈ పిల్ల చేపలన్నీ బయటకు వచ్చేస్తాయంట. దేవునికి స్తోత్రం. వాటికి రక్షణనిచ్చేవిగా ఆ తల్లి చేప తండ్రి చేప పనిచేస్తూ ఉన్నాయి. ఈరోజు ఒక మాట చెప్తున్నాను, నీవు నేను నశించక నిత్య జీవం పొందడానికి మన ప్రభువు రక్షకుడైనటువంటి యేసయ్య నీ కోసం నా కోసం సిలువ మీద తను తను అర్పించుకున్నాడు. ఆయన రక్తాన్ని చిందించాడు, ఆయన మరణించాడు, తిరిగి లేచాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారే నిత్య జీవము కలిగిన వారు.